13 కదా.
అవునా?
లోనికి ఎవరికి పర్మిషన్ లేదు. అట్ట కట్టకుంటే కోర్టులోకి అనుమతి లేదు. ఎవరైనా రావాలా?
దా మామా, ఓ మామా, దా కూర్చుందిరా.
పెట్టేది పేటాలకు పెడతారు, ఆనే కట్టుకున్నాను అన్ని ముడేసుకున్నాను అని చెప్తారు. పండగ మీరు పెట్టేది పెడితే 8 గంటలకు స్టార్ట్ చేస్తే వచ్చి
ఎద్దులలో కూడా రాకున్నా 8 గంటలకు.
ఆ పని అనుకుని ఇప్పుడు ఏడన పందెం 8 గంటలకు స్టార్ట్ అవుతుందా? 12కి అవుతుంది ఖచ్చితంగా.
ఎద్దులలో కూడా రావడం లే.
వాళ్ళు ఎప్పుడైనా తిప్పుకొని వాళ్ళ ఇష్టం, అది కాదు.
ఎలక్షన్ కోడ్ అసలు యాక్చువల్ ఎలక్షన్ కోడ్ మనం ఇవన్నీ లేవు రూల్స్.
అగడు సీనియర్ బండ ఉదయం 8కి పెట్టి 1కే తీసేయాలి.
ఉదయం 8కే స్టార్ట్, ఎందుకంటే మొత్తం మనకి ఊర్లో సగం ఓట్లు ఈ
ఎన్నికల కోడ్ వస్తుంది.
మళ్ళీ ఎట్లా ఎక్కడ కట్టినండి, ఏం మాట్లాడుతున్నారు?
స్కూల్లో.
దానా మన కొంచెం దాదా నువ్వు రా.
9కే కాల్ చేయమన్నారు గ్రౌండ్ మొత్తం.
ఎండకు ఎండకు
అర్ధాన్నే పెట్టండి.
ఎద్దులు నేను మునేసుకున్నాను
అది
సరే స్టార్ట్
అంటే
పొద్దుగాల కట్టాల.
చేసేది పొద్దుగా చేయండి, అయిపోయింది, మేము చూసుకుంటాం.
అది కాదు నేను చెప్పే ఎద్దులు ఎండ అవుతాయి.
హలో,
ఏం లేదన్నా, నీకు 8 స్టార్ట్ చేయండి, అయిపోతుంది అంతే. 2 వరకు మేనేజ్ చేయగలుగుతాం. దాని తర్వాత ఎందుకంటే డిపార్ట్మెంట్ దిగుతుంది స్కూల్లో, డిపార్ట్మెంట్ స్టాఫ్ మనం చెప్పలేము, వాళ్ళని కూడా మనకి అవకాశం ఇచ్చినారు.
ఓకేనా? మర్యాద ఇవ్వాలి వాళ్ళకు కూడా.
రజాక్ లాస్ట్ ఆడ ఎవడుంటే ఆడ మన నాకు ఫోన్ చేయమని చెప్తే ఎత్తుతారు. మన ఎవరన్నా ఉన్నారన్న నాకు ఫోన్ చేస్తారు. ఏడిపోతున్నారు?
ఇప్పుడు వరుస పెడితే గ్యాప్లే మొదటి కాడ జరపాలి.
అవు గ్యాప్ లేదు, చెప్పు వాళ్ళకి ఎద్దులకు కూడా కంటిన్యూ చేయాలని, విరామం లేదు అని.
అది నిబంధనలు మామూలుగా 6 మంది 3 కొరడాలు, కాడీలు బయటనే కట్టాలా. ఒక కాడికి మాత్రమే కోర్టులో పూజ కమిటీ వాళ్ళు పెద్ద మనుషులు, ఇది లెక్క.
ఒక్క కాడికే పూజ,
మరి 6 మంది సారథులు 3 కొరడాలు, చాలా సీనియర్స్ కమిటీ
దాని విధానం చెప్పు వాళ్ళకి,
7 మంది ఎవడనే
6 మంది.
నియమ నిబంధనలు చెప్పు బాబు.
నాయుడన్నా? 7 మంది ఎవడనే అంటే
హలో చెప్పు. 7 మంది
7 మంది యాడ సెంటర్ కూరలు వేస్తున్నారు మన మూల కోట్లు.
ఫోన్ వచ్చింది.
ఇది మూలనా?
అదే ఎద్దులు అందరూ ఎక్కడ పోయినారు? కొర్రలేరు ఇంతకు. అన్నా ఎద్దులు లేదా మీరు? ఏమి నోర్లు పడిపోయినాయి ఏమన్నా? అందరు కరెక్ట్, ఎద్దులు కరెక్ట్ చెప్పండి పలకడి. అదే మళ్ళా ఒకటి అంకె తిరుగుతుంది, తుప్పునుకుంటుంది అవకాశం.
4 కొరడాలు.
అన్ని చెప్పు నాయుడు వాళ్ళకి.
ఎవరున్నా
రైట్. 7 మంది సారథులు, 4 కొరడాలు, 15 నిమిషాల టైము. 2 జతలతో కొట్టకూడదు, కామా పొడసకూడదు, ఇది నిబంధన. ఇది సెంటరు, దాదాపు చాలా ఏళ్ళ నుంచి నడుపుతున్నటువంటి కమిటీ, మూలపల్లె కాదు. దయచేసి కమిటీ వారిని గౌరవించాలా, ఇది పద్ధతి. మొదటి కాడి ఒక్కదానికి మాత్రమే కోర్టులో పూజ, రెండవ కాడి నుంచి జుతికెలు పగ్గాయని బయట కట్టుకొని రావాలా. అట్లా కట్టని వాటికి కోర్టులోకి ప్రవేశం లేదు. ఇది టీ షర్ట్లు అందరికి ఇచ్చేదే, అది ట్రాన్స్పోర్ట్ శాంతినగర్ పోయింది, లేకపోతే ఇప్పుడు జతకు 7 డ్రెస్సులాగా ఇచ్చేది. డ్రెస్ కోడ్ ఉంది. ఒకవేళ ఈలోగా వస్తే ఎవరి డ్రెస్సులు వాళ్ళే ఖచ్చితంగా అందజేస్తాం. సరే, లేట్ అయితే మీది
ఏమంటే ఉండకపోయినా ఎన్నుకోవడానికి ఇస్తాం. మళ్ళీ వాళ్ళకి ఎవరు మాకు ఇచ్చినారని ఫీల్ కావద్దు.
మిగతా వాళ్ళు కొంటారు, తర్వాత తీసుకో. మొదట పేరు రాయించినటువంటి శ్రీ సనప మాధవరాజ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, సాకి పృథ్వీరాజ్, దేవర దేవ ఎద్దులు.
వెనక్కి రాను.
4వ నెంబరు.
అన్నా సెల్ తీసుకో.
రెండో పేరు జీసస్ ఆశీస్సులతో పిఎన్ బుల్సు పెద్దింటి నరేష్ ఉత్తనూరు. 14. గోరుగంటి పెద్దస్వామి ఆశీస్సులతో మల్ల హుస్సేన్ బాషా బ్రాహ్మణపల్లి ఓర్వకల్ల మండలం రాకీ జాకీ ఎద్దులు. 10.
వీడికి తొలకరంటే తెచ్చి తీసుకుంటే
నాలుగో పేరు వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఊరవాకిలి విక్రమాదిత్య నాయుడు రేమట. నెంబర్ 1 ఫస్ట్ గాడి.
నెంబర్ 1.
ఐదో పేరు వెంకటరాముడు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటరాముడు గారు ఇటిక్యాలపాడు కమ్మాయి పరశురాముడు రాజోలు.
అన్నా
11.
తినాలే నువ్వు నీ అభిమాని అన్న చిన్నగా
బాలవనమయ ఆశీస్సులతో హనుమన్న మునుగాల. 13.
నువ్వు పైన పెట్టు.
సిఎస్ఆర్ బుల్సు చాగంటి శ్రీనివాస చౌదరి కొండపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా. 6. ఎండి సద్దాం హుసేన్ మేడికొండ ఐజ మండలం. 8వ పేరు రాయించిన ఎండి సద్దాం హుసేన్. ఎండి సద్దాం హుసేన్ 5వ నెంబర్.
5.
ఒడ్డె రవికుమార్ నెహ్రూ నగర్ కంబైండ్ ఎల్లస్వామి ఇటిక్యాలపాడు. నెంబర్ 2.
ఎంతమందిరా? నా దాని దగ్గరకు వచ్చిన.
ఓకే. తర్వాత శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్సు వెంకటగిరి హేమలతా నాయుడు ఎర్రబాలెం ఖమ్మం మండలం మార్కాపురం జిల్లా. 3.
3. నెంబర్ 3.
తర్వాత గడి శ్రీ ఎద్దులగూడ నరసింహస్వామి ఆశీస్సులతో అశ్విత శ్రీకృష్ణ ఎద్దులగూడెం మల్దకల్ మండలం కంబైండ్ వెంకన్నగౌడు పర్దీపురం. 8. ఓకే. రామాంజనేయులు చింతరేవుల గ్రామం ధరూరు మండలం కంబైండ్ ఎండి బాషా మేడికొండ.
7. చిన్న నరసింహుడు, ఎల్పూర్, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా. చిన్న నరసింహుడు. 9. లాస్ట్ ఓపెన్ చేయండి మీరే వాళ్ళు. 12.
దేవుని సిటీ 12.
4 రోజులు ఉంటుంది అది ఎడన్నా పడని అది డ్రాప్ అవుతుంది.
త్రికవీరేశ్వర స్వామి దేవస్థానం పేరు మీదుగా, ఐజా పేరు మీదుగా 12వ నెంబరు. ఇది నిబంధనలు.
డ్రాప్ అవుతుంది.
మొత్తం కాన్లు 13. మొదటి జత.
11 రోజులు కడతారు. 11 12 ఎకరా కొడతారు.
ఏమి ఇంకా ఎంత టైం?
ఒక్కటి కూడా పడతాది, జంప్ అవుతుంది.
అది దాటి
నాయనా దయచేసి మీరు దాతలు మాకు ముఖ్యం. దాతలు మాత్రం నాకు ఇంపార్టెంట్ ఉంది కూడా చెప్పడే మాకు.
ఖచ్చితంగా దాతల దగ్గరే మేము వచ్చేది ఖచ్చితంగా
ఎప్పుడు గ్యాప్ వచ్చిందంటే ఖచ్చితంగా దాని చదవాలి.
అని అంటే నేను ఒక పద్ధతి పెడదామని, ఈరోజు ఈ పాల పనులకు రేపు దాతలు రేపు, ఎల్లుండి దాతలు ఎల్లుండి.
వాళ్ళ ఓకే, మిగతా వాళ్ళ మిగతా డోనర్స్ బుక్లెట్లు తెచ్చేయండి.
అది ఉంటే దాని కింద మీదకి వేస్తూనే ఉంటాం. కాడి గట్ట లోపల గ్యాప్లో.
అందులో మాకు గ్యాప్ దొరకలే అది చెప్పాక మాకు మెయిన్ డోనర్సే మాకు ముఖ్యం. వాళ్ళు లేకుండా మనం ఏం చేయలేము.
సరే అట్లా
నువ్వు ఎట్లా చెప్తావు మాకు సంబంధం లేదు. బుక్ మాత్రం చదువుతూనే ఉండాలి.
బంద్ చేసే. ఎండు కొట్టు అన్నా, ఎండు కొట్టు, ఎండు కొట్టేసిన.
ఎక్కువ లేవు ప్రోగ్రామ్స్, ఎక్కువ లేవు మాకు. టైం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది అని చెప్తే బుకింగ్ చేస్తాడు
ఆగా, ఒక నిమిషం ఆగలేదు.
ఇవాళ బండ ఉంది పాలపల్లది.
Bulls Rider Srikanth
book
మంచిది.
అదొకనే చెప్పాలమ్మా.
కానీ
గోల్డెన్
ఎండ్ చేసేసే,
3 దినాలు బండనే తర్వాత.
ఎండ్ చేసే టైం చెప్తాలే అన్న, చెప్తాలే.